గురజాల విద్యుత్ ఏడి బెదిరిస్తున్నారని పల్నాడు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసిన ఒప్పంద ఉద్యోగులు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్బాబు సంబంధించి సోమవారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో కారంపూడి ఎలక్ట్రికల్ ఒప్పంద ఉద్యోగులు వెంకట కాశీరావు, శ్రీనివాసరావు కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యుత్ శాఖ గురజాల ఏడి మారా శ్రీనివాసరావు, ఎల్డిసి సీతారామాంజనేయులు తమను వేధిస్తున్నారని తెలిపారు. తమను వెంటనే ఉద్యోగం మానుకోవాలని అధికారులు బెదిరిస్తున్నారని వారు పేర్కొన్నారు. ఉద్యోగం చేయాలంటే భద్రత కల్పించాలన్నారు. విచారణ జరిపి న్యాయం చేయాలని కలెక్టర్ అరుణ్బాబుకు వేడుకున్నట్లుగా వారు మీడియాపూర్వకంగా తెలియజేయడం జరిగింది.
అని చెప్పడంతో నేను ఆ టైంలో ఏం చేయాలో అర్థం కాక వెంటనే లాగ్ బుక్లో నాకు సెక్యూర్గా లాగ్ బుక్లో రాసేసుకొని ఇలాగ జరుగుతుంది ఇలా అని చెప్పేసి వెంబడి ఏడీ డి గారికి కూడా ఫోన్ చేసి చెప్పాను. ఆ టైంలో నేను ఆ చెప్తే వెంటనే ఫోన్ చేసి ఏడీ గారికి ఫోన్ చేసి చెప్పారు. ఆ తర్వాత ఉదయాన ఉదయం ఆరు గంటలకి ఆ గేటు దగ్గరికి వచ్చేసి ఏడీ గారు ఇలా ఎల్డీసీ గారు చెప్పారు కదా, ఎందుకు వెళ్ళట్లేదు నువ్వు డ్యూటీ నుంచి, ఈసారి వచ్చే మాత్రం నీకు మామూలుగా ఉండదు అని బెదిరిస్తున్నారు సార్. నేను వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి ఎనిమిది తొమ్మిదింటప్పుడు కంప్లైంట్ ఇచ్చాను ఎస్ఐ గారికి. ఆ తర్వాత మీడియా వాళ్ళకి ఇలా ఇచ్చాను. తర్వాత డి గారి గారికి వచ్చి చెప్పాను ఇలా జరుగుతుంది సార్ అని. నేను టూ డేస్లో ఎంక్వైరీ చేసి చెప్తానమ్మా అని చెప్పారు. ఇది అంతా ఆ ఎల్డీసీ రామాంజనేయులు అనే వ్యక్తి ఏడీ గారి ద్వారా ఫోన్ చేయించి, ఏడీ గారు డైరెక్ట్గా ఆ ఏడీ గారు ఫోన్తో చేయకుండా ఆ పక్కన వ్యక్తి ఎల్డీసీ రామాంజనేయులు సెల్తో చేయడం, అలా చేయడం కరెక్ట్ కాదు కదా. ఆఫీస్ సెల్కి ఫోన్ చేయాలి. ఆ ఎల్ డిఈ గారు సెల్తో నుంచి ఆఫీస్ సెల్కి ఫోన్ చేయడమో లేకపోతే నా ఫోన్ చేయడమో అని చెప్పాలి.
ఆ లాస్ట్లో ఒకటి మధ్యలో పెట్టమను.
నువ్వు వద్దమ్మా, నువ్వు లేకపోతే నువ్వు మాకు పనికిరావనో, లేకపోతే నువ్వు వర్క్ సరిగ్గా చేయట్లేదనో, లేకపోతే ఏదో ఒక కారణంతో మమ్మల్ని పంపించేయాలి, లేకపోతే ఇంకోటి ఇంకోటి చెప్పాలి.
ఆ రెండు లాస్ట్లో వాళ్ళు ఏబిఎన్ మధ్యలో పెట్టమను కనపడదు. ఆ రెండు.
లేకపోతే నేను డ్యూటీ దిగిపోయిన తర్వాత నా తోటి పనిచేసే వాళ్ళతోటైనా సరే ఆ అబ్బాయి డ్యూటీ ఆపుతున్నాము వద్దని చెప్పాలి. అర్ధరాత్రి ఫోన్ చేసి ఇలా చెప్పడం కరెక్ట్ కాదు కదండి. ఆ పల్లెటూరులో ఏం వెహికల్స్ ఉంటాయి, మాకు ఎలా వెళ్ళాలి, ఏదైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఉద్యోగం చేసుకునే వాళ్ళు ఇలాగైనా ప్రవర్తించేది? ఒక అధికారులు ఇలా ప్రవర్తించకూడదు కదా. పని చేయించుకున్నంతసేపు చేయించుకొని నాకు అవసరం లేదు, అర్ధరాత్రి వెళ్ళిపో, పగలు వెళ్ళిపో, ఇలాంటి కరెక్ట్ కాదు కదా. అది మేము అడుగుతుంది. వాళ్ళ వల్ల అయితే మాత్రం నాకైతే చాలా అంటే అక్కడికి వెళ్ళి చేయాలన్నా కానీ భయంగా ఉంది. వాళ్ళు అధికారులు కాబట్టి వాళ్ళు ఏమైనా చేయగలరు అని అనుకుంటున్నాను. వాళ్ళు కూడా ఇది ఒకరికి చాలా మందికి ఇదే సమస్య ఉన్నింది. ప్రతి ఒక్కరిని ఇలా తీసేయడం, వాళ్ళు అది ఏదో ఒకటి ఎందుకు చెప్పేసి ప్రతి ఒక్కరికి చెప్పాలి, ఇవ్వాలి. నువ్వు తప్పు చేసావా, నువ్వు తప్పు చేయలేదు, వాళ్ళ తృప్తులకు పనికి లెటర్ పూర్వకంగా ఇచ్చేసి ఫోన్ బెదిరించేసి అంటే ఆరు సంవత్సరములు పంపించుకొని అంటే పని మాకు న్యాయం చేయగలరు.